హాయ్ అండి, మా చిన్నమ్మ ఈరోజు వంట చేస్తుంది, Pasta చేస్తుంది. నేను కూడా ఇప్పటివరకు మసాలా Pasta చేయలేదండి, తీపి Pasta చేశాను. కానీ తను ఎలా చేస్తుందో చూడండి. నేను దగ్గర ఉంటాను, తనే వంట మొత్తం చేస్తుంది.
హాయ్ అండి, ఈరోజు నేను వంట చేస్తున్నాను. మా అమ్మ పక్క నుండి నాకు అన్నీ చెప్తుంది. లేదంటే చేత్తో తీయాల?
అలాగే
చేత్తో తీసినా తీసిన ఒక పక్క ఉడకబెడుతున్నాను, ఇటు సైడ్ తాలింపు పెడుతున్నాను.
ఆ సిమ్లో పెట్టు, ఆయిల్ పోయి.
ఇదా
ఏటేస్తున్నావు చెప్పు,
ఆయిల్ వేస్తున్నాను,
చెప్పు ఏమేస్తున్నావో.
అల్లం,
తర్వాత
పచ్చిమిర్చి, మిర్చి,
పచ్చిమిర్చి ఇంక వేరేగా ఉంటుందండి. మా పాప పచ్చిమిర్చి మిర్చి అంటుంది. ఆ కళాయి కడిగేసి పెట్టానా, వెంటనే మా పాప ఏమో అందులో ఆయిల్ వేసింది, గ్యాస్ ముట్టించేసి. కొంచెం అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేయాల్సింది.
ఉల్లిపాయలు,
చేస్తుంది తీసి అయ్యి అవి.
ఆయిల్ చాలలేదు, ఆయిల్ వేస్తున్నాను. ఇలా రెడ్గా వేగాక టమాటాలు వేసుకుంటున్నాను. ఇది ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను.
ఇప్పుడు వడగట్టుకోవాలి.
ఇప్పుడు వడగట్టుకోవాలి.
అది నేను చేస్తాను అంతే.
చేస్తున్నా.
చెప్పు.
సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
కలుపు.
వేసుకుంటున్నాను. క్యాప్సికమ్, గ్రీన్ బఠానీ కూడా ఇందులో వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేయట్లేదు. ఇవి మసాలాలు వేసుకుంటున్నా.
కొత్తిమీర. కొత్తిమీర వేయవా?
కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మన ఇంట్లో కొత్తిమీర లేదు కాబట్టి నేను వేయట్లేదు. మొత్తానికి ఇలా రెడీ అయింది. లాస్ట్లో నిమ్మకాయ పిండుతున్నాను.
మా పాప నాకన్నా బాగా చేసింది, చూసారా ఫ్రెండ్స్? ఇందులో లాస్ట్లో నిమ్మకాయ కొంచెం పిండుతున్నాము.
Pasta ఇంత నీట్గా వస్తుంది అనుకోలేదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. సరే, ఉంటానండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye. Please subscribe.